హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
మధురమైన గాయనిగా గుర్తింపు పొంది శారీరకంగా దూరమైన ఎందరో గాయనీమణులకు మార్గదర్శకంగా నిలిచిన శ్రీదేవికి విశాఖకు చెందిన గాయకులు తమ గాత్రంతో ఘన నివాళులు అర్పించారు. శ్రీదేవి మహానటి సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన మదిదోచే మధుర గీతాలు పండగ కార్యక్రమం సంస్థ వ్యవస్థాపకుడు జేఎంఆర్ నెహ్రూ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు Kancharla Achyutarao, social media state chairman Sanmurthy, Visakha కళాకారుల సంఘం అధ్యక్షుడు క్యాల్ జనార్దన్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
పుట్టినరోజు అండి ఈరోజు.
మా దగ్గరే
హ్యాపీ బర్త్డే అండి. మనందరి సమక్షంలో నెహ్రూ గారి బర్త్డే.
వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజా.
ఆంధ్ర artist association. So ఈరోజు శ్రీదేవి మహానటి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలోని ఈరోజు సంగీత విభావరి కార్యక్రమాన్ని అల్లూరి విజ్ఞాన కేంద్రం నిర్వహించడం జరుగుతుంది. జేఎంఆర్ నెహ్రూ గారు సంస్థ వ్యవస్థాపకులు. వారి ఆధ్వర్యంలో నగరానికి చెందినటువంటి గాయని గాయకులు అనేక మంది వచ్చి ఇక్కడ గీతాలు ఆలపిస్తారు. శ్రీదేవి గారు ప్రముఖ గాయని, విశాఖ నగరంలో పేరొందినటువంటి గాయని. మరి ఆమె మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఆమె గత స్మృతులను నెమరు వేసుకుంటూ ఆమెను స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు అనేక మంది గాయని మండు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని జేఎంఆర్ నెహ్రూ గారితో పాటు వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై కార్యక్రమాన్ని నిర్వహించడంలో సహకరిస్తున్నారు. వారికి శ్రీదేవి మహానటి సాంస్కృతిక సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి విశాఖలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా అనేక మంది గాయని గాయకులు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి కార్యక్రమాలు కేవలం ఒక గాయనీమణిని తలుచుకుని ఆమెను స్మరించుకుంటూ ఆమె జ్ఞాపకాలను ఒకసారి మననం చేసుకుంటూ ఆమెకు ఈ యొక్క కార్యక్రమాన్ని అంకితం ఇస్తూ అనేక మంది గాయని గాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి నెహ్రూ గారు వారి సతీమణి అయినటువంటి శ్రీదేవి గారి గురించి ఈ సంస్థను పెట్టి ఈ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు అందిస్తూ ఆమెకు సంగీతం ద్వారానే ఘన నివాళి అర్పించాలనేది వారి యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆ సందర్భంలోనే వారికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతైనా కూడా అవసరం. కళాకారులకు కేవలం సంగీతాన్ని అందించడంతో పాటు ఇటువంటి సేవా కార్యక్రమాల నిర్వహణలో కూడా సహకరించడం అనేది ఎంతైనా కూడా అవసరం. ఈ సందర్భంగా జేఎంఆర్ నెహ్రూ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, ఇలాగే గాయని గాయకులు ఎవరైతే ఇందులో పాలు పంచుకుంటున్నారో వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంగీత అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించడానికి సహకరిస్తున్నటువంటి ప్రోత్సాహకులు ముఖ్యంగా కంచర్ల అచ్యుతరావు గారు సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని జేఎంఆర్ నెహ్రూ గారు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా నెహ్రూ గారు నిర్వహించిన కార్యక్రమాలు కంచర్ల అచ్యుతరావు గారు సహకారం అందించారు. అదే రీతిన ఇప్పుడు కూడా వారు అందించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే కళను బతికించాలంటే తప్పనిసరిగా ఎవరో ఒకరు ప్రోత్సాహం అందించాలి. అటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి కంచర్ల అచ్యుతరావు గారు, ఇతర ప్రముఖులు ఎవరైతే దీనికి సపోర్ట్ అందించారో వారందరికీ జేఎంఆర్ నెహ్రూ గారి తరపున.
నేను శ్రీదేవి గారి ఫ్రెండ్ అని కూడాను. తనని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం మన జయమ్మ నెహ్రూ గారు పెట్టడం చాలా హ్యాపీగా ఉంది అందరికీ కూడాను. ప్రతి ఒక్క గాయని కూడా వచ్చి పాల్గొంటారు. ఎందుకంటే తన మంచితనం, శ్రీదేవి అనే వ్యక్తి చాలా మంచి మంచి సింగరు, మంచి వ్యక్తి, మంచి మనసున్న ఆవిడ కాబట్టి ఈరోజు ఈ విశాఖ ప్రజలందరూ కూడా తన జ్ఞాపకార్థంగా పెట్టిన ఈ ఈ ఈ కార్యక్రమానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎవ్రీ మంత్ చేస్తూ ఉంటుంటారు తన జ్ఞాపకాలతో. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో పెట్టి అందరినీ కూడా తన పాటల ద్వారా మమ్మల్ని కూడా అందరూ కూడా మమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేసి మేము కూడా ఇంకా మంచిగా బాగా పాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చేయాలి.
ముఖ్య అతిథి, మేము ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా నిత్యం మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆయన తలకు సహాయ సహకారాలన్నీ అందిస్తున్నటువంటి శ్రీ అచ్యుత్ గారు, Andhra Pradesh film employees federation chairman, SSLS creations అధినేత మరియు ఎంతో మందికి ఎన్నో ఉపయుక్తమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉపకార్ ట్రస్ట్ అధినేత శ్రీ కంచర్ల అచ్యుతరావు గారు ఈరోజు మన కార్యక్రమానికి రావడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే ప్రముఖ యాంకర్ మన రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లాగే సన్మూర్తి గారు, భయ్యా శ్రీనివాస్ గారు, మన విజయరమణ గారు, వెంకటరెడ్డి గారు, సూరపనేని విజయ్ కుమార్ గారు, ఇంతమంది రావడం నిజంగా ఈరోజు ముఖ్యంగా ఒక రెండు విషయాలు మీకు ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. యాక్చువల్గా అంటే నేను బయట అంటే జనరల్గా మనందరికీ కూడా ఆఫ్టర్ 40s కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇట్లాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించి ఒక ట్యాబ్లెట్ అంటే ఒక షీటు 10 ట్యాబ్లెట్ షీట్ కొనడానికి 130 రూపాయలు అవుతుంది సార్ బయట.
అదే జనరిక్ షాప్లోకి వెళ్ళి కొనుక్కుంటే వాళ్ళు 40-50 తీసుకుంటున్నారు. ఈ మధ్య ప్రధానమంత్రి జన ఔషధ కేంద్రం అని చెప్పని ఈ మధ్య కొత్తగా పెట్టారు. దాంట్లోకి వెళ్ళి తీసుకుంటే మనకి మ్యాక్సిమం షీట్ 18 రూపాయల నుంచి 20 రూపాయలే పడుతుందండి. సో ఇది మనందరికీ కూడా పనికొచ్చే సమాచారం కాబట్టి ఆ సంస్థ సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, గెస్టులు వచ్చారు. వాళ్ళు వారే వాళ్ళ మాటల్లో రెండు మాటలు మీకు చెప్తారు. దయచేసి ఎవరు కూడా బోరుగా ఫీల్ అవ్వద్దు, ఇది ఎందుకంటే ఇది అందరికీ పనికొచ్చే విషయం కాబట్టి వారి మాటల్లోనే విందామండి.
శ్రీనివాసరావు గారు
25,000 షాపులు ఇండియా మొత్తం పెట్టడానికి గవర్నమెంట్ ట్రై పుంజుకుంటున్నాయి. సో వైజాగ్ వరకు నేను ఎప్పటి నుంచో ప్రయత్నించి తెచ్చాను. ఇది బయట మెడిసిన్స్ కన్నా గ్యాస్ట్రిక్ మెడిసినే కాదు, షుగరు, కార్డియాకు, నెఫ్రో ఏదన్నా సరే మా దగ్గర ఉన్నంత వరకు మేము తెప్పించనే ఇవ్వగలం. మంత్లీ మెడిసిన్స్ మీకు 90% డిస్కౌంట్ ఉంటుంది. అంటే MRP 90%. బయట మనం ఎసెక్లో పారాసిటమాల్ ఎక్కువ వాడుతూ ఉంటాం ఫీవర్ సీజన్లో. బయట 50 రూపాయలు, 55 రూపాయలు షీట్ అది. జనౌషధిలో 10 రూపాయల షీట్. MRP fixed, perfect. ఇంకా బ్రాండ్ మీద ప్రతి దాని మీద అంబులెన్స్ ఉంటాయి ప్రధానమంత్రి జనౌషధి కేంద్రాల్లో. ఇది కాక మెడిసిన్స్కి డైరెక్ట్ గ్యారంటీ ఉంటాయి వాళ్ళ నుంచి. ఇక్కడ లోకల్ జనరిక్స్ మేము ఎంటర్టైన్ చెయ్యం. మ్యాక్సిమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సప్లై చేయబడిన మెడిసిన్సే మేము ఇస్తాం. డైలీ వాడే మెడిసిన్స్ టెల్మిసార్టన్ కానీ, లేదా మెట్ఫార్మిన్ కానీ, లేదా గ్లమిపరైడ్ కాంబినేషన్తో కానీ, ఇవి రెగ్యులర్గా వయసు పైబడిన వాడికి అవసరం. ఒక్కొక్క దానికి మినిమం 2000 రూపాయలు మినిమం అవుతుంది. అదే ఇందులో కొనుక్కుంటే మినిమం 300 రూపాయలు తేలిపోతుంది.
చెప్తారు.
టౌన్లో వస్తుంది సార్, తెలుగుతల్లి స్టాచ్యూ పక్కన. ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ కూడా ఇందులో ఉంటుంది మేడం. ఎవరైనా మీరు వాట్సాప్ పెట్టినా కూడా మేము రెస్పాండ్ అవుతాం. మేమే డీటెయిల్స్ మీకు ఇస్తాం. ఎంత అవుతుంది మీ ఫోటో, I mean మీరు వాడుకున్న స్ట్రిప్స్ ఫొటోస్ పెడితే అవి ఎంత అవుతుందో మేము పెడతాం.
ఇందులో
మీకు నచ్చితే రండి.
ప్రతి
ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా నిత్యం మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆయన తలకు సహాయ సహకారాలన్నీ అందిస్తున్నటువంటి శ్రీ అచ్యుత్ గారు, Andhra Pradesh film employees federation chairman, SSLS creations అధినేత మరియు ఎంతో మందికి ఎన్నో ఉపయుక్తమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉపకార్ ట్రస్ట్ అధినేత శ్రీ కంచర్ల అచ్యుతరావు గారు ఈరోజు మన కార్యక్రమానికి రావడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే ప్రముఖ యాంకర్ మన రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లాగే సన్మూర్తి గారు, భయ్యా శ్రీనివాస్ గారు, మన విజయరమణ గారు, వెంకటరెడ్డి గారు, సూరపనేని విజయ్ కుమార్ గారు, ఇంతమంది రావడం నిజంగా ఈరోజు ముఖ్యంగా ఒక రెండు విషయాలు మీకు ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను.
యాక్చువల్గా అంటే నేను బయట అంటే జనరల్గా మనందరికీ కూడా ఆఫ్టర్ 40s కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇట్లాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించి ఒక ట్యాబ్లెట్ అంటే ఒక షీటు 10 ట్యాబ్లెట్ షీట్ కొనడానికి 130 రూపాయలు అవుతుంది సార్ బయట. అదే జనరిక్ షాప్లోకి వెళ్ళి కొనుక్కుంటే వాళ్ళు 40-50 తీసుకుంటున్నారు. ఈ మధ్య ప్రధానమంత్రి జన ఔషధ కేంద్రం అని చెప్పని ఈ మధ్య కొత్తగా పెట్టారు. దాంట్లోకి వెళ్ళి తీసుకుంటే మనకి మ్యాక్సిమం షీట్ 18 రూపాయల నుంచి 20 రూపాయలే పడుతుందండి. సో ఇది మనందరికీ కూడా పనికొచ్చే సమాచారం కాబట్టి ఆ సంస్థ సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, గెస్టులుగా వచ్చారు వాళ్ళు. వారే వాళ్ళ మాటల్లో రెండు మాటలు మీకు చెప్తారు. దయచేసి ఎవరు కూడా బోరుగా ఫీల్ అవ్వద్దు, ఇది ఎందుకంటే ఇది అందరికీ పనికొచ్చే విషయం కాబట్టి వారి మాటల్లోనే విందామండి.
శ్రీనివాసరావు గారు
25,000 షాపులు ఇండియా మొత్తం పెట్టడానికి గవర్నమెంట్ ట్రై చేస్తుంది. ఇంతవరకు 14,000 షాపులు అయినాయి. దీంట్లో వచ్చిన ప్రతి మెడిసిన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్డ్ అని మనకు వచ్చేది. మనకు సింపుల్గా చెప్పాలంటే పూర్వం రేషన్ షాపులు ఎలాగున్నాయో అలాంటివి మెడికల్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చింది. మన దురదృష్టం ఏంటంటే ఏపీలో తక్కువ, నార్త్లో 10,000 పైన స్టోర్స్ ఉన్నాయి, ఒడిశాలో ఇంకా ఎక్కువ, ఏపీలో ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నాయి. సో వైజాగ్ వరకు నేను ఎప్పటి నుంచో ప్రయత్నించి తెచ్చాను. ఇది బయట మెడిసిన్స్ కన్నా గ్యాస్ట్రిక్ మెడిసినే కాదు, షుగరు, కార్డియాకు, నెఫ్రో ఏదన్నా సరే మా దగ్గర ఉన్నంత వరకు మేము తెప్పించనే ఇవ్వగలం. మంత్లీ మెడిసిన్స్ మీకు 90% డిస్కౌంట్ ఉంటుంది. అంటే MRP 90%. బయట మనం ఎసెక్లో పారాసిటమాల్ ఎక్కువ వాడుతూ ఉంటాం ఫీవర్ సీజన్లో. బయట 50 రూపాయలు 55 రూపాయలు షీట్ అది. జనౌషధిలో 10 రూపాయల షీట్, MRP fixed, perfect. ఇంకా బ్రాండ్ మీద ప్రతి దాని మీద అంబులెన్స్ ఉంటాయి, ప్రధానమంత్రి జనౌషధి కేంద్రం అని. ఇది కాక మెడిసిన్స్కి డైరెక్ట్ గ్యారంటీ ఉంటాయి వాళ్ళ నుంచి. ఇక్కడ లోకల్ జనరిక్స్ మేము ఎంటర్టైన్ చెయ్యం. మ్యాక్సిమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సప్లై చేయబడిన మెడిసిన్సే మేము ఇస్తాం. డైలీ వాడే మెడిసిన్స్ టెల్మిసార్టన్ కానీ, లేదా మెట్ఫార్మిన్ కానీ, లేదా గ్లమిపరైడ్ కాంబినేషన్తో కానీ, ఇవి రెగ్యులర్గా వయసు పైబడిన వాడికి అవసరం. ఒక్కొక్క దానికి మినిమం 2,000 రూపాయలు మినిమం అవుతుంది. అదే ఇందులో కొనుక్కుంటే మినిమం 300 రూపాయలు తేలిపోతుంది.
చెప్తారు.
టౌన్లో వస్తుంది సార్, తెలుగు స్టాచ్యూ పక్కన. ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ కూడా ఇందులో ఉంటుంది మేడం. ఎవరైనా మీరు వాట్సాప్ పెట్టినా కూడా మేము రెస్పాండ్ అవుతాం. మేమే డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఎంత అవుతుంది మీ ఫోటో, I mean మీరు వాడుతున్న స్ట్రిప్స్ ఫొటోస్ పెడితే అవి ఎంత అవుతుందో మేము పెడతాం.
ఇందులో.
మీరు నెక్స్ట్ రండి.
ప్రతి ఒక్కరికి కూడా పాంప్లెట్స్ అందుతాయి, ఓకేనా?
అవును. అండ్ thanks అండి నెహ్రూ గారు, ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అర్థం చేసుకున్నారు మా ప్రాజెక్ట్ని, జనానికి ఎంత తక్కువకి అందించాలి, క్వాలిటీ అందించాలని మా ప్రయత్నం. Thanks sir, thanks for your.
అసలు thanks చెప్పాలంది మీకు మేమండి, ఎందుకంటే బయట మార్కెట్లో.
గమనించండి. ఎందుకంటే కొన్ని అంటే కళామతల్లి ముద్దు బిడ్డలు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి విశాఖపట్నంలో ప్రతిరోజు ఈవినింగ్ ఒక 100 నుంచి 150 మంది, 200 మంది ఒక దగ్గరికి చేరుతున్నారు అంటే ఆ కళాకారు ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా మందికి అది అవసరం ఉండదు. ఎందుకంటే రోజు ఈవినింగ్ ఈ యొక్క సాంగ్స్ ప్రోగ్రామ్స్కి వస్తారు కదా, ఒక పాట కానీ మనకు నచ్చిన పాట వింటే ఒక 3 నుంచి 4 పాయింట్లు బీపీ తగ్గిపోతుందంట. నాకు షుగర్ ఉంది షుగర్ ఉంది అనుకునే పర్సను ఒక పాట వింటే 5 నిమిషాల్లో ఆయనకి ఆ షుగర్ ఏమీ చేయదంట. అందుకే మీరు గ్యాప్ ఇవ్వకుండా, అంటే మధ్య మధ్యలో ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా సాంగ్స్ కానీ కంటిన్యూ చేస్తే ఒక అరగంట నుంచి గంట వరకు వాళ్ళ షుగర్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. మెడిసిన్స్తో మనకు అవసరం లేదు. పూర్వం పెద్దలు చెప్పినట్టు ఏదైనా సంగీతంతో బాగుపడిన జబ్బంటూ ఈ సృష్టిలో లేదు. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఆ విషయం తెలిసిందే. మరి ఈ సంగీతం మరి దాని గురించే పుట్టిందేమో. మరి అలాంటి సంగీతానికి విశాఖపట్నం వేదిక కావడం, మరి ఆ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా మా యొక్క ఉడతాభక్తి సహాయాన్ని ఆ భగవంతుడు మాతో చేపించడం నాకెంతో ఆనందంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలకి మరి ప్రతిరోజు రావాలని ఉంటుంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతూ ఉంటాను. కానీ నా మెసేజ్ నేను ఎప్పుడు పంపిస్తూ ఉంటాను. మరి ఇదే విధంగా నిన్న మరి ఈ సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో మరి మన ఆంధ్రప్రదేశ్కి కానీ సెపరేట్గా వస్తే కనుక మరి ప్రతి ఒక్క కళాకారుడికి, కళాకారునికి, ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి మంచి ఈ 24 క్రాఫ్ట్స్ 64 కళలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో నిన్న కూడా కేంద్ర మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా
కరోనా కాలంలో చాలామంది ప్రముఖులు వాళ్ళ వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. వాళ్ళలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకరైతే, శ్రీదేవి అనే మహాగాయకురాలు ఒకరు. ఆవిడ పేరు మీద ఆవిడ భర్త జేఎంఆర్ నెహ్రూ గారు గత 4 సంవత్సరాలుగా ఆమె జ్ఞాపకార్థం సంగీత విభావాన్ని నిర్వహించి ఆవిడ నివాళులు అర్పిస్తున్నందుకు మా సంగీత అభిమానులము, సంగీతకారులము, కళా పోషకులము చాలా ఆనందంగా ఉంది.
చేసుకుంటున్నాము. అటువంటి శ్రీదేవి అనే మహాగాయకురాలని మహానటి అనే సంస్థ, అంటే మహానటిగా సావిత్రి ఎంత పేరు తెచ్చుకుందో సినిమాల్లో, అలాగే విశాఖపట్నంలో గాయని మనుల్లో శ్రీదేవికి అంత మంచి పేరుండేది. కారణం కేవలం కరోనా కాలంలో చిన్న చిన్న పొరపాటు వల్ల ఆవిడకి కరోనా సోకి ఒకే ఒక రోజులో ప్రాణం కోల్పోయారు. మా అందరికీ చాలా దుఃఖంగా ఉన్నా మేము ఇలాగా ఆవిడ స్మృతి కోసంగా ఇలాంటి నివాళి అర్పించుకునే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
గారు శ్రీదేవి మహానటి అనే పేరు మీద ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నారు. అన్న అందరికి కూడాను ఆవిడ జ్ఞాపకార్థంగాను ఆవిడ స్మృతి, ఆవిడ చనిపోయి 4 సంవత్సరాలు అయింది.
బ్యాగ్ పడిపోతుంది, వెనక్కి వెళ్ళిపోకండి.
ఆవిడ జ్ఞాపకార్థం సంవత్సరానికి ఒక 4-5 ప్రోగ్రాం చేస్తుంటారు. ఆవిడ స్మృతిగా మా అందరితో కూడా పాటలు పాడించి అందరికీ సంగీతాభిలాషులు అందరూ కూడా మంచి ఆనందకరమైన వాతావరణాన్ని సృష్టించి వారందరికి కూడా మంచి ఆహ్లాదకరంగా ఉంచి మమ్మల్ని అందరినీ ఆనందింప చేస్తున్నారు. ఈరోజు ఆ జ్ఞాపకార్థం చేసిన ఈ ప్రోగ్రాంకి మేమందరం వచ్చాము. కాబట్టి ఆవిడ చాలా చక్కగా పాడేవారండి. శ్రీదేవి గారు చాలా మంచి గాయని. ఒక మంచి గాయని మేము కోల్పోయామని చాలా బాధపడుతున్నాము. అలాగే ఎంతో మంది గాయకులు ఎంతో.